హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా ధరలు అయితే కనుక తగ్గించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆలోచనలో అయితే ఉంది. ముఖ్యంగా చూస్తే ఈ నెలలోనే చాలా వాటిపై ధరలు, అంటే సామాన్యులు అలాగే మధ్యతరగతి ప్రజలందరికీ కూడా ప్రస్తుతం ఉన్న ధరలన్నీ కూడా మరింత తగ్గేలాగా అయితే కనుక ఊరట కలిగించే విధంగా కేంద్ర ప్రభుత్వం అయితే కనుక నిర్ణయం తీసుకోబోతోంది. జీఎస్టీ తగ్గింపు, జీఎస్టీ అయితే కనుక ప్రస్తుతం ఉన్న జీఎస్టీ రేట్లు మరీ బాగానే తగ్గించే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్ వచ్చింది. ఏ ఏ ధరల మీద వస్తువు అదే ఏ ఏ వస్తువుల మీద ఈ ధరలన్నీ కూడా తగ్గబోతున్నాయనే వివరాలు కూడా ఒకసారి తెలుసుకుందాం. వీడియో ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ప్రస్తుతం సామాన్య ప్రజలకు భారీ ఊరటనిచ్చే దిశగా చర్యలు తీసుకుంటుంది. పేద మధ్యతరగతి ప్రజలపై భారంగా మారినటువంటి పలు జీఎస్టీ స్లాబ్లు, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ఐటెం కొన్నా మళ్ళీ దాని మీద జీఎస్టీ ఛార్జ్ అయితే కనుక ఎక్స్ట్రా పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు అవన్నీ కూడా తగ్గించేందుకు కసరత్తు చేస్తుంది. ప్రధానంగా మధ్యతరగతి అలాగే తక్కువ ఆదాయ వర్గాల గృహాల వారు ఉపయోగించే రోజువారీ అవసరమైన వస్తువులపై పన్నెండు శాతం ఉన్న జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించేసే విధంగా అయితే కేంద్రం ఇప్పుడు చర్యలు తీసుకోబోతుంది. ఈ మార్పు సామాన్య ప్రజలకు ఖచ్చితంగా ఊరట కలగజేస్తుందని అయితే చెప్తున్నారు. అలాగే ద్రవ్యోల్బణం తగ్గించడంతో తగ్గించడమే లక్ష్యంగా కేంద్రం ముందుకు సాగుతుందంటున్నారు. ముఖ్యంగా బియ్యం, టీ పొడి, గోధుమ పిండి ఇలాంటి నిత్యావసర వస్తువులతో పాటు చాలా వస్తువులపై ఇప్పుడు జీఎస్టీ రేట్లు అయితే తగ్గనున్నాయి. ఇప్పుడు జీఎస్టీ కౌన్సిల్ యాభై ఆరో సమావేశం అయితే జరగబోతుంది. అది జూలై నెలలోనే జరగబోతుంది. ఈ జూలై నెలలో జరిగే ఈ సమావేశంలో అయితే కనుక ఈ జీఎస్టీ రేట్లు అయితే తగ్గించే అవకాశం ఉంది. బాగా ఎక్కువగానే తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే ఇవి ఆయా రాష్ట్రాల మీద ప్రభావం చూపిస్తాయి. తగ్గిన ధరలు రాష్ట్రాల మీద కూడా ప్రభావం చూపిస్తాయి కదా, ఆ రాష్ట్రాలతో కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. ఏవేం ధరలు తగ్గిస్తారు జీఎస్టీ పన్ను స్లాబులు కనుక తగ్గితే అంటే టూత్పేస్ట్లు, టూత్ పౌడర్లు, అలాగే గొడుగులు, దాంతోపాటుగా కుట్టు మిషన్లు, ప్రెషర్ కుక్కర్లు, వంట సామాగ్రి, ఎలక్ట్రికల్ గేజర్లు, వాటితో పాటు ఇస్త్రీ పెట్టెలు, చిన్న వాషింగ్ మెషిన్స్, సైకిళ్ళు, రెడీమేడ్ దుస్తులు, అలాగే ఫుట్వేరు, స్టేషనరీ వస్తువులు, వ్యాక్సిన్స్, సిరామిక్ టైల్స్, అలాగే వ్యవసాయ ఉపకరణాలు, వీటన్నిటిపైన కూడా త్వరలోనే జీఎస్టీ అయితే కనుక ఇంచుమించు పన్నెండు శాతం ఉన్న జీఎస్టీని ఐదు శాతానికి తెచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. చాలా వరకు రేట్లు తగ్గితే వా కస్టమర్లు కూడా, అంటే ఆ సేల్స్ చేసే వాళ్ళు కూడా జీఎస్టీలు తగ్గించడం వల్ల అయితే కనుక రేట్లు తగ్గుతాయి, ఇంకొంత సేల్స్ కూడా ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కేంద్రం అయితే భావిస్తుంది. అయితే ఇందులో మరికొంతమంది భావించేది ఏంటంటే, కొంతమంది ఏమంటున్నారంటే జీఎస్టీ తగ్గించినంత మాత్రాన అమ్మేవాళ్ళు రేట్లు తగ్గించాలని రూల్ లేదు కదా అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.